శ్రీమన్మహాభారతము 685వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము మూడవ పర్వము, వనపర్వము లేదా అరణ్య పర్వము, అందులో రెండవ అధ్యాయము. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, బ్రాహ్మణులంతా ధర్మరాజుతో ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ ధర్మజ, మీరు ఎక్కడికి వెడితే అక్కడికే మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళటం నీకు తగదు. భక్తుల మీద దేవతలు కూడా జాలి చూపిస్తారు కదా, అందులోనూ ప్రత్యేకించి సదాచారాన్ని అవలంబించేటటువంటి బ్రాహ్మణుల మీద తప్పకుండా జాలి చూపిస్తారు. నువ్వు కూడా మా మీద జాలి చూపించు, మమ్మల్ని నీతో రానివ్వు అని బ్రాహ్మణులంతా కోరగానే ధర్మరాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ బ్రాహ్మణులారా, మమాపి పరమాభక్తి బ్రాహ్మణేషు సదా ద్విజాః. నాకు కూడా బ్రాహ్మణులంటే చాలా గొప్ప భక్తి ఉంది. కానీ ఇప్పుడు నేను నిస్సహాయ స్థితిలో ఉన్నాను. నా సోదరులు ఫలాలు మధువులు అన్నీ తీసుకురాగలరు, కానీ వారు కూడా ఇప్పుడు దుఃఖంలోనే ఉన్నారు. మీకు కావలసినవన్నీ వారు తీసుకురాగలరు, కానీ వారు కూడా ద్రౌపదికి జరిగినటువంటి అవమానము చేత, రాజ్యాపహరణము చేత చాలా దుఃఖాల్లో ఉన్నారు. ఇంకా వారిని కష్టాల పాలు చేయటం నాకు ఇష్టం లేదు అని ధర్మరాజు అనగానే బ్రాహ్మణులంతా, ఓ రాజా, మా పోషణను గురించి చింత నీకు అవసరమే లేదు. మేము స్వయంగా మా అన్నాదికములన్నింటినీ సమకూర్చుకొని మీ వెంట వస్తాం. మేమేం చేస్తామంటే అనుధ్యానేన జప్యేన విధాస్యామః శివం తవ కథాభిశ్చాభిరమ్యాభిః సహ రంస్యామహే వయం. మేము మా ఇష్టమైనటువంటి ధాన్యముతో మా మా పోషణ చూసుకుంటూ జపాలు చేస్తూ నీకు శుభాన్ని కలుగజేస్తాం. అందమైనటువంటి దివ్యమైనటువంటి కథలతో నీతో పాటు మేము ఆనందంగా ఉంటాం, నీకు కథలను వినిపిస్తూ ఉంటాం.
అని బ్రాహ్మణులు అనగానే మళ్ళీ ధర్మరాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ మహాత్ములారా, దాంట్లో సందేహమే లేదు, బ్రాహ్మణులు ఉంటే నేను ఎప్పుడూ ఆనందంగా హాయిగా ఉంటాను. కానీ ధనము లేకపోవటం వల్ల, బ్రాహ్మణులకు నేను ఏమీ ఇవ్వలేకపోవటం వలన అది నాకు అపకీర్తిని తీసుకొస్తుంది. ఓ బ్రాహ్మణోత్తములారా, మీరు స్వయంగా ఆహారము తెచ్చుకొని తింటూ ఉంటే నేను ఎట్లా చూస్తూ ఉండగలను? మీరు కష్టాలను అనుభవించటానికి తగినటువంటి వారు కారు. అందులోనూ నాకు చాలా ఇష్టమైనటువంటి వారు, నన్ను బాగా ఇష్టపడేటటువంటి వారు మీరు. అట్లాంటి మీరు కష్టాలు పడుతూ ఉంటే ఎట్లా చూస్తూ ఉండగలను? దీనికంతటికీ కౌరవులే కారణము అని అంటూ ధర్మరాజు దుఃఖిస్తూ నేల మీద చతికిల పడ్డాడు. అప్పుడు శౌనకుడు అనేటటువంటి బ్రాహ్మణుడు, మంచి అధ్యాత్మరతుడు, విద్వాంసుడు, యోగశాస్త్రములోనూ సాంఖ్యశాస్త్రములోనూ మంచి కుశలుడైనటువంటి శౌనకుడు అనే బ్రాహ్మణుడు ధర్మరాజుతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.